వెల్కమ్ టు ఎంజీ నైన్ న్యూస్ కోనేగండలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు మహిళలు ఆర్థికంగా ఎదకాలి జి జీభాస్కర్ కర్నూలు జిల్లా కోనేగండలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు శనివారం మండల కేంద్రమైన కోనేగండలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథులుగా జిల్లా జి జీభాస్కర్ డిఎల్ పిఓ నూర్జహాన్ రాష్ట్ర అబ్జర్వైజర్ ఆఫీసర్ కృష్ణగిరి నాగేశ్వరరావు డిపిఆర్సీ మాస్టర్ ట్రైనర్ గిడ్డేష్ సిఐ గంగాధర్ హాజరయ్యారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా బలపడాలి సమాజంలో గౌరవంగా బతకాలి వివక్ష లేకుండా స్వేచ్ఛగా జీవించాలి మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు ఈరోజు గోనెకండ్ల గ్రామ పంచాయతీ మహిళ మరియు బాలికల స్నేహపూర్వక గ్రామ పంచాయతీలుగా అభివృద్ధి చేయాలి గ్రామ పంచాయతీలను మహిళలు దృష్టి సారించాలని సూచించారు వివిధ సామాజిక భద్రతా పథకాలతో సహా మహిళలు మరియు బాలికలకు సంబంధించిన వివిధ సంక్షేమ పథకాల లభ్యత గురించి బాలికల విద్యను పెంపొందించడం మరియు బాలికల డ్రాప్ అవుట్ తగ్గించడం మహిళలు మరియు బాలికలకు వృత్తి నైపుణ్యాల శిక్షణ మరియు లాభదాయకమైన ఉపాధి గురించి చర్చించడం బ్యాంక్ తో మహిళలు పొదుపు గ్రూపులను అనుసంధానం నైపుణ్య శిక్షణ మరియు మార్కెటింగ్ టైఅప్లను నిర్ధారించడం మహిళా రైతులకు శిక్షణ మరియు సబ్సిడీలు మరియు వ్యవసాయ పరికరాలతో అనుసంధానం గురించి వివరించారు అనంతరం మహిళా వార్డు సభ్యులు గ్రామ సర్పంచ్ పంచాయతీ స్వీ సివిపర్లకు అంగన్వాడీ కార్యకర్తలు ఆశా కార్యకర్తలకు వీరికి శాలువా పూలమాలలతో సన్మానం చేస్తారు ఈ కార్యక్రమంలో జీనియస్ గ్లోబల్ ప్రిన్సిపల్ జైబా కస్తూర్బా స్కూల్ సిబ్బంది గ్రామ సర్పంచ్ పూజారి హైమవతి వెలుగు సిసి రమేష్ పంచాయతీ కార్యదర్శి సతీష్ కుమార్ వార్డు సభ్యులు అక్బర్ సజ్జలు హసీనా భారతం సహీనా పంచాయతీ సిబ్బంది మల్లాంగ్ శుభాన్ అనిల్ విరూపాక్షి కృష్ణ రంగస్వామి పొదుపు మహిళలు పాల్గొన్నారు ఎంసీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో గోనగండ్ల రిపోర్టర్ కాదర్ భాష మన గ్రామ పంచాయతీలో ఉన్న గౌరవ డిపి సార్ గారు గౌరవ సీఎంఆర్ గారు గౌరవ సర్పంచ్ మేడం గారు డిఎంపీ మేడం గారు ఇక్కడ విచేసినటువంటి మహిళా మహిళా మను అందరూ కీతకంతో పాల్గొన్నారు సర్పంచ్ గారు అదేవిధంగా గ్రామ వార్డు మెంబర్స్ మరియు గ్రామ ప్రజలందరి సహకారంతో మహిళలు విద్యా వైద్య ఆరోగ్య రాజకీయ రంగాల్లో రాణించాలని వారికి మరిన్ని అవకాశాలు కల్పించాలని చిన్నప్పుడు ఇంటి దగ్గర నుంచే బాల బాలికలకి ఇద్దరు సమానమని తల్లిదండ్రుల దగ్గర నుంచి వాళ్ళకు బోధించవలసినటువంటి అవసరం ఆసన్నమైంది ముఖ్యంగా మహిళలు యొక్క భావజాల గతంలో మహిళలు అబ్బాయిని ఒక విధంగా అమ్మాయిని వైద్యంగా చూసేటువంటి సంస్కృతి పత్తి వాళ్ళకి ఇద్దరు మన పిల్లలే కాబట్టి ఇవన్నీ సమానంగా ఎవరు బాగా చదివితే వాళ్ళకి ఎవరు బాగా ముందుకు రాణించగలిగే వాళ్ళకి అవకాశాలు కల్పించాలి కానీ ఒక ఒక విధమైనటువంటి ఆ యువకు చర్యలు ఉండకూడదని సందర్భంగా తెలియజేస్తూ అవకాశాలు కల్పించినట్లయితే అబ్బాయిల కంటే కూడా అమ్మాయిలు ఇంకా మంచిగా చదువుతారని చాలా రిజల్ట్ కూడా చేయడం జరిగింది సో మన కుటుంబం నుంచే మీ యొక్క మీకు తోడుగా ఉండేది సో మీరుగా ఈ యొక్క అంతర్జాతీయ మహారాజనోత్సవంలో ఏదో ఒక రోజు మమ్మల్ని గుర్తించుకొని కొన్ని మాటలు చెప్పి ఇలా చేస్తానని గవర్నమెంట్ పరంగా మీకు మహిళా అభివృద్ధి కోసం ఉన్న సంక్షేమ పథకాలను నిర్వహించుకోండి మీరు ఉన్నతగా వెదిగి అలాగే గృహ నిజంగా మీరు ఎంత ప్రగతి సాధిస్తారో తర్వాత గృహలుగా ఉన్న మీరు గృహాన్ని తీసుకొని అంటే ఇందులో ఉన్న ప్రతి ఒక్కరిని ఎంతగా మీరు మీ ప్రత్యేకంగా అదేవిధంగా మీ యొక్క ప్రగతి ఈ రాష్ట్రానికి ఈ దేశానికి తర్వాత తమ జిల్లా అన్ని రంగాల్లో కూడా ఈరోజు మహిళలు పొందండి నడిపిస్తున్నారు సో వాళ్ళకు సపోర్ట్ చేసినట్లయితే అన్ని రంగాల్లో విజయం సాధిస్తారని ఇప్పటికే ఉద్యోగస్తున్నారు గతంలో ఉన్నటువంటి భావజేలానికి ప్రస్తుకలికి విద్య వైద్య ఆరోగ్య రంగాలలో అదేవిధంగా రాజకీయ రంగాలలో కూడా అవకాశాలు సృష్టించుకొని ఈనాడు ముందు నడిపిస్తున్నారు అందుకు నిదర్శనం మన కోనగల్ల గ్రామ పంచాయతీ ప్రపంచ ఆధ్యయనంలో చక్కగా ఈ గ్రామ పంచాయతీ పరిపాలన చెప్పడం జరిగింది అందించడం కోసం ముందున్నారు దాంట్లో చాలా శక్తి అనేది ఒక శక్తి అంటే గొరవించుకోవడం అనేది కమిత బాధ్యత ఇంకా మన మన వాళ్ళలో ఇంకా మార్పులు వచ్చే కానీ ఇంకా చాలా మార్పులు అవ్వాలి అండలు ఎదగాలి ఆర్థికంగా సామాజికంగా విద్యాపరంగా అన్ని విషయాల్లో కూడా మహిళలు ముందుండాలి ఎందుకంటే సమాజంలో ఒక భాగంగా ఉన్న మహిళలు మన యొక్క సమాజ నిర్మాణానికి చాలా వాళ్ళ యొక్క బంతు విషయాలు ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా అన్ని విషయాల్లో కూడా ముందుండాలి అని చెప్పి ప్లస్ మన గవర్నమెంట్ మీద మనకి అన్ని విధాలుగా ఈరోజు చెప్తున్నాము ఈ నాయుడు రాష్ట్రం చేస్తున్న అధినేసాలు గారికి ఇక్కడ సర్పంచ్ గారికి పంచాయతీ మహిళలు సచివాలయన్వాడి టీచర్స్ అందరికీ ఇంకా నమస్కారాలు ముందుగా మీ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసి అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంటే మహిళలను గౌరవించుకోవడం కోసం చేసేది ఇది ఒక్క రోజు చేసేది కాదు ఎప్పుడు మహిళలు గౌరవించబడాలి ఎంతో నాదృత్ పూర్చతే దమని దేవత అంటారు అంటే ఎక్కడ నావి వాటిని పూజించబడతారు అక్కడ దేవతలు కోరుకుంటారు అని చెప్పేసి అంటే స్త్రీలు అనేక రకాలుగా అన్ని భాష నిర్వహిస్తున్నారు అన్ని రంగాల్లో ఉన్నారు వైద్య రంగంలో వైద్య రంగంలో మహిళలుగా ప్రభుత్వాధికారులుగా అన్ని రకాలుగా దేశానికి సేవ చేస్తున్నారు అట్లాంటి మహిళలు చిన్న చిన్న కురుపాల ద్వారా అవును కూడా గౌరవించాలి అనే ఉద్దేశంతో